శుభకార్యాల్లో ఆడవాళ్ల గొంతు దగ్గర గంధం రాయించే ఆచారానికి రెండు ప్రధాన కోణాలు ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మిక శాస్త్రీయ భావం, రెండోది సామాజిక మానసిక భావం. ఆధ్యాత్మిక శాస్త్రీయ భావం: గంధము శాంతి, చల్లదనం, పావిత్ర్యంగా భావిస్తారు. శరీరంలో వేడి, ఆవేశం తగ్గేలా, మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుందని ఆచార వ్యాఖ్యానాలు చెప్తాయి. పురుషులు ఎక్కువగా నుదుటి ఆజ్ఞాచక్రం దగ్గర గంధం రాయించుకుంటే, స్త్రీలు కంఠం, గొంతు భాగం అంటే వక్చక్రం ప్రాంతంలో ధరించాలి అని కొంతమంది ఆచారవేత్తలు విశదీకరిస్తున్నారు. వాక్కు వ్యవహారానికి సంబంధించిన భావం: గృహిణి లేదా స్త్రీ శుభకార్యాల్లో బంధువులు, మామలు, అత్త, చుట్టాలు, స్నేహితుల్ని ఎంతో సౌమ్యంగా, మృదువుగా పలకరించాల్సి ఉంటుంది. ఆమె వాక్కు తీయగా, వినయంగా, గొంతు సున్నితంగా వినిపించాలని ఈ ఆచారానికి భావవ్యాఖ్యానమిస్తారు. కంఠంలో గంధం రాయడం ద్వారా స్త్రీ స్వభావానికి తగ్గట్టు మృదువుగా, శాంతంగానే ఉండాలి అన్న సందేశం ప్రతీకాత్మకంగా వ్యక్తమవుతుందని సంప్రదాయవేత్తలు చెప్పిన వివరణలు ఉన్నాయి. శుభసూచకత, అలంకార కోణం: గంధం స్వయంగా శుభానికి సంకేతం. దేవుళ్లకు కూడా గంధం అర్పించి భక్తులు నుదుట గంధం పెట్టుకోవడం శుభకార్యాల్లో సాధారణ ఆచారం. స్త్రీ శృంగారంలో కుంకుమ, గంధం, పసుపు వంటి వాటికి ప్రత్యేక స్థానం ఉందని వివిధ హిందూ ఆచార గ్రంథాలు, ప్రస్తుత భక్తి ఆధ్యాత్మిక వ్యాసాలు స్పష్టం చేస్తున్నాయి. వైద్య ప్రాయోగిక క్రెడిట్: ప్రత్యక్ష ఆధారాలు తక్కువ. గంధం చల్ల ప్రకృతి గలది. చర్మం మీద చల్లదనం ఇచ్చి కొంతవరకు ఉపశమనాన్ని ఇచ్చే ఔషధ గుణాలు ఉన్నట్టు ఆయుర్వేదంలో ప్రస్తావించబడిన, గొంతు సరళంగా వినిపించేలా మారేదానికి నేరుగా వైద్య ఆధారాలు ఇప్పటివరకు ప్రత్యేకంగా చూపించబడలేదు. అందువల్ల ఆచార వ్యాఖ్యం సూక్ష్మభావం, దేవత శ్రీగంధ శక్తిపై నమ్మకంగా ప్రతీకాత్మక భావంగా చూడటం సురక్షితం. మీ ఇచ్చిన వివరణపై మాట: మీరు చెప్పినట్టు స్త్రీ రూపానికి తగ్గట్టు స్వరం ఉండాలి, గట్టిగా మాట్లాడితే ఎదిరించినట్టు అనిపించచ్చు అనే వ్యాఖ్యానం ప్రస్తుత సామాజిక పార్శ్వంలో పురుషాధిక్య పాత్రాభినయం ప్రభావాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. ఆధ్యాత్మికంగా గంధం శుభత, శాంతికి గుర్తు, సామాజికంగా సౌమ్య వాక్కు అనే విలువను గుర్తు చేసే ప్రతీక. కానీ స్త్రీ స్వరం ఎప్పుడూ మృదువుగానే ఉండాలి అనే పట్టుబాటు మాత్రం ప్రశ్నించదగినది, మార్పు చెందాల్సినదిగా కూడా అనేక మోడర్న్ చర్చలు భావిస్తున్నాయి.